ప్రస్థానం పనులు చెప్పిన సమయానికి ముందే పూర్తి చేసి ప్రారంభిస్తామని అన్నారు. అధికారులు డైలీ చేసే పనుల కంటే ఎక్కువ సమయం కేటాయించి పనులు చేస్తున్నారని, అందుకే ఎప్పటికప్పుడు పనులను పరిశీలించి వేగవంతం చేయడం జరుగుతుందని అన్నారు. నేను ఎమ్మెల్యే కాకముందే శ్మశాన వాటిక నిర్మాణం చేస్తానని హామీ ఇచ్చానని, ఇచ్చిన మాట ప్రకారం మహాశివరాత్రి రోజున ప్రారంభోత్సవం చేస్తానని అన్నారు. నియోజకవర్గం ఏర్పడి ఎన్ని ఏండ్లు గడిచినా మంచిర్యాల పట్టణానికి శ్మశాన వాటిక లేదని, అందుకే ముందుగా శ్మశాన వాటిక నిర్మాణం పూర్తి చేస్తామని అన్నారు. 100 రోజుల్లో నిర్మాణం పూర్తి చేయడం జరుగుతుందని అన్నారు. కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చిట్ల సత్యనారాయణ, టీపీసీసీ సభ్యులు నూకల రమేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పూదరి తిరుపతి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తూముల నరేష్, మాజీ కౌన్సిలర్ రామగిరి బానేష్, కాంగ్రెస్ నాయకులు పూర్ణచంద్రరావు, సుదుమల్ల అశోక్, తేజ, గుండా సుధాకర్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
2024 నాడు మంచిర్యాల ప్రజలకున్న, ప్రత్యేకంగా పట్టణ ప్రజలకు ఏదైతే అవసరం, గడిచిన 50-60 సంవత్సరాల నుంచి పట్టణంలో ఒక తీరని బాధతో ఉన్న, ప్రత్యేకంగా ఎవరైతే కిరాయిలకు ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే వేరే చిన్న చిన్న కుటుంబాలు కానీ, వాళ్ళ ఇళ్ళల్లో, ఎందుకంటే ప్రత్యేక అంతకుముందు ఎక్కువ తెలియకపోయినా కూడా కరోనా టైంలో ప్రత్యక్షంగా చాలామంది చూసారు. శవాలు గుట్టలు గుట్ట పడ్డప్పుడు తీసుకు ఇంట్లో తీసుకొచ్చి రానిచ్చే పరిస్థితి లేదు, శ్మశానాలు రానిచ్చే పరిస్థితి లేదు, శ్మశానాలు లేవు ఇక్కడ. అన్నీ తీసుకొచ్చి గోదావరి ఒడ్డున ఎక్కడ పడితే అక్కడ తీసుకొచ్చే సందర్భాలు. ఇది దాని తర్వాత ఇది ఒక అలవాటుగా మారిపోయి ఎవరైతే రెంటెడ్ ఉంటుంటారో కిరాయి ఉన్న వాళ్ళను వాళ్ళు హాస్పిటల్ చనిపోతే ఇంటికి తీసుకొచ్చే పరిస్థితి లేదు. హాస్పిటల్ నుంచి రాత్రి అయితే రాత్రి, పగలైతే పగలు ఇక్కడ తీసుకొచ్చే పరిస్థితి లేదు. కాలబెడదామంటే జాగలేదు. సో దానికి ఆయనతో 10-15 ఏళ్ళ కింద ఇది చూసి వీళ్ళ సొంత భూమి ఇచ్చి 5 ఎకరాలు 6 ఎకరాలు ఆయనతో కనీసం ఎంతో కొంత వెద తీస్తాను దానితో సొంత కర్ణికి అని పెట్టుకొని పెట్టాను. ఇక దానికి కాలక్రమం ఏంటంటే కాళేశ్వరం రావడం, ఇబ్బందులు రావడంతో వరదలలో మునిగిపోవడం, ఈ రకంగా అంత ఏదైతే చేసిండో అది కూడా పనికి రాకుండా పోయే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ చూసిన తర్వాత, ఎందుకంటే గడిచిన 6-7 సంవత్సరాల నుంచి మంచిర్యాల చూసిన తర్వాత ఈరోజు పట్టణ ఓట్లే దాదాపు 1,00,000 ఓట్లు ఉన్నాయి. జనాభా చూసినప్పుడు ఇంకో 30,000, 1,30,000 జనాభాకు ఒక హిందూ శ్మశాన వాటిక లేని పరిస్థితి ఈ పట్టణంలో ఉంది. ఇది గడిచిన 60-70 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీ ఈ పరిస్థితి నుండి ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలని ఒక తపన ఆలోచన అయితే ఉండే ఎన్నికల కన్నా ముందు. ఇక అందులోకెళ్ళి పుట్టింది ఈ ఆలోచన. ఈసారి 60-70 ఏళ్ళు లేదు, చేస్తే మొదలు పెడదాం కాబట్టి మొదలుపెట్టేదో నెంబర్ 1 చేద్దాం అని ఒక ఆలోచన తీసుకొని ఈ రకంగా తీస్తాం. దానికి ఆ శివుని ఆశీర్వాదంతో అన్ని దసరా టైం అప్పుడు అవన్నీ అమ్మవారి ఆశీర్వాదంతో అనుకున్నట్టు జరిగి ఇవాళ ఈ దశకు చేరుకున్నాం. ఆ దినమే మొదలుపెట్టిన నాడు అప్పటికి శివరాత్రి డేట్ అనౌన్స్ చేయడం జరిగింది. అక్టోబర్ 3 24 తారీఖు నాడు 24 సంవత్సరం.
143 రోజుల ప్రోగ్రాం ఇచ్చినాం. కాకపోతే మొదటి 40 రోజులు ఈ ల్యాండ్ అక్వైర్ చేయడము, 2 ఎకరాల 4 ఎకరాలు ఇది ఈ లెవెల్స్ తీసుకొని చేయడానికి ఒక 40 రోజులు వెళ్ళిపోయింది. ఇక ఒరిజినల్ 100 రోజులు, 100 రోజులు ఇప్పుడు 70 రోజులు 80 రోజులు పని అయింది. ఇంకో 10-12 రోజుల పనిలో అనుకున్న టార్గెట్ పూర్తి అవుతుంది. మా ప్రస్థానానికి సంబంధించిన మటుకు ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాట్లాడితే హైదరాబాద్ జూబ్లీహిల్స్ అయితే మా ప్రస్థానం దాని గురించి మాట్లాడి చర్చ నడుస్తుంది. ఇంకా పూర్తి కాలేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఈ మంచిర్యాల చర్చ నడుస్తుంది. ఎక్కడ కలిసినా కూడా మంచిర్యాల అయ్యే మహాప్రస్థానం హైదరాబాద్ కన్నా మంచిగా ఉంటుందని ఇవాళ ఇంకొక అడుగు ముందుకేసి నేను చెప్తున్నాను. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి గ్రీన్ క్రిమిటోరియం ఇదే. తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ తమిళనాడు, కర్ణాటక, కేరళ ఇదే మొదటిది గ్రీన్ క్రిమిటోరియం. దీనికన్నా ముందు ఉత్తర భారతదేశంలో చండీగఢ్లో ఒకటి ఉంది, తర్వాత పంచ్కుల అని హర్యానాకు చండీగఢ్ మధ్య అక్కడ ఒకటి ఉంది. గ్రీన్ క్రిమిటోరియం అంటే గ్రీన్ కాన్సెప్ట్ తీసుకొచ్చి ఇక్కడ ఏదైతే టెంపరేచర్ జనరేట్ అయిందో దాన్ని తక్కువ చేసి, మా ఆలోచన కూడా అదే. ఇప్పుడు బయట టెంపరేచర్ కన్నా కాలేజ్ దగ్గర పోయి చూసుకుంటే టెంపరేచర్ కానీ ఇక్కడ 2 డిగ్రీల టెంపరేచర్ తక్కువ మెయింటైన్ అయితే మీరు చూసుకోండి, ఎప్పుడు పడితే అప్పుడు చెక్ చేసుకోవచ్చు. సరే పెట్టిన ప్లాంట్లోనే చూస్తారు అయిన తర్వాత వాళ్ళకన్నా ఒక అడుగు ముందుకేసి మేము టోటల్ గ్రీన్ అంటే గ్రీన్ తీసుకొని కాన్సెప్ట్ పవర్ కూడా సోలార్ పెట్టేసి సోలార్ పవర్తో సహా గ్రీన్ క్రిమిటోరియం అనేది దేశంలో నెంబర్ 1 ఇదే మంచిర్యాల. ఇది ఆ రకంగా చరిత్ర కడుతుంది. సో దీనికి సహకరించిన సంబంధిత అధికారులు కానివ్వండి, సంబంధించిన మిత్రులు, ఇంజనీర్లు, కాంట్రాక్టర్లు, వాళ్ళ కాంట్రాక్టర్లు అయితే చాలా ఇబ్బంది పడ్డారు, ఇంజనీర్లు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళ పరిస్థితి లాస్ట్ ఎక్కడికి వచ్చిందంటే లాస్ట్ 1.5 మంత్ నుంచి వెళ్ళి తెల్లరంగా 3 గంటలకు కలొచ్చి నేను కనబడే పరిస్థితికి వచ్చింది వాళ్ళకు. దానికి సరే శివుడు భగవంతుని ఆశీర్వాదం ఉంది, నేను అనుకున్న ప్రకారం జరుగుతుంది. మధ్యలో చిన్న చిన్న ఈ ఏది తీసుకున్నా వస్తాయి కానీ అది దాటి ముందుకు వెళ్ళిపోయినాం.